మా బీసీ సోదరుల కోసం బరాబర్ మేము రోడ్ల మీదకి ఉద్యమం చేస్తాం. అరే నువ్వు మొలతాడు కట్టుకున్నోడికి మొలతాడు కట్టుకున్నోడికి ఒకటే రిజర్వేషన్ అంటే ఎట్లా కుదురుతుంది? దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మీరు రాజ్యాంగబద్ధంగా దాన్ని అమలు చేయమని మేము అడుగుతున్నాం. అమలు చేయటం మీకు చేతగాక బంద్లో పాల్గొన్నటువంటి మా భారతీయ జనతా పార్టీ నాయకుల పైన, అది ఇక్కడ 2 సార్లు పోటీ చేసి ప్రజల సేవలో ఉన్నటువంటి మా యొక్క నాయకుడు, దళిత నాయకులు నంబూరు రామలింగేశ్వరరావు గారి పైన, మా టౌన్ అధ్యక్షులు గిరిజన నాయకులు భానోత్ విజయ్ గారి పైన మీరు అసభ్యకరమైన పదజాలం వాడి పోలీసులు వారించుతున్నా కూడా మీకు లెక్క లేకుండా గల్లాలు పట్టుకొని నెట్టి కాలుతో దంతవా? ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ధైర్యం? ఎవరు నువ్వు అసలు? బయట నేను షాడో ఎమ్మెల్యేని లేదా ఎమ్మెల్యే అనుచరుణ్ణి, ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ అని చెప్పుకొని సాధారణ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తున్నావు. ఈరోజు మా నాయకుల మీద ప్లాన్ చేసి మీ అనుచరులందరూ కలిసి దాడి చేశారు. ఈ దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడికి పాల్పడిన మిమ్మల్ని అయితే వదలం. మేము నిన్న దాడి జరిగిన వెంటనే మా నాయకులందరూ పోయి టౌన్లో అప్లికేషన్ కేసు పెట్టాము. ఎమ్మటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు వారి మీద ప్రెజర్ చేస్తున్నారు. దాడి చేసింది వాళ్ళు, దాడి జరిగింది మా నాయకుల మీద, మా గిరిజన నాయకుల మీద, దళితుల నాయకుల మీద, మా నాయకుల మీద దాడి జరిగింది. మా నాయకులు గాయపడ్డారు, మా నాయకులకి దెబ్బలు తగిలినాయి. కౌంటర్ కేసులు పెడతామని మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా? మంత్రులు ఏం చెప్తే అది వింటారా మీరు? నిన్న ఈ ఘటనని మా స్థానిక జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారు. వారు స్పందించి సిపి గారితో మాట్లాడారు. అక్కడ విచారణ జరిపి భారతీయ జనతా పార్టీ నాయకుల మీద దాడి జరిగింది కాబట్టి, నాయకులని అసభ్యకరమైన పదజాలంతో దూషించారు కాబట్టి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు సిపి గారిని కోరటం జరిగింది.